నా పేరు Rama Narsaiah, రైతు సంఘం మండల అధ్యక్షుడిని, మధిర మండల అధ్యక్షుడిని నేను. ఈరోజు మిర్చి రైతుల గురించి ప్రత్యేకంగా మాట్లాడదలుచుకున్నాను. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక నాలుగు జిల్లాల్లో నలుగురు రైతులు అప్పులు బాధలు తాళలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో వార్త వచ్చింది, ఇరవై ఐదో తారీఖు, ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు. చాలా కలిసివేస్తూ ఉంది రైతుల ఆత్మహత్యలు. ఏ ప్రభుత్వం వచ్చినా రైతుల ఆత్మహత్యలు మాత్రం ఆగట్లేదు. అందరూ రైతు సంక్షేమ ప్రభుత్వం మాదని చెప్తున్నారు. అది బీజేపీయా, టీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, తెలుగుదేశమా, పవన్ కళ్యాణ్ పార్టీయా, ఆ రాష్ట్రంలో ఉన్న బీజేపీ పార్టీయా, జగన్ పార్టీయా, ఏ పార్టీ అయినా మేము రైతుల పక్షపాతం, మాది రైతు రాజ్యం అని చెప్తాము. మేము స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తున్నారు. ఇవన్నీ మాటలు చెప్తున్నారు రైతులకు మాత్రం. కానీ వ్యవసాయ రంగ సంక్షోభాన్ని మాత్రం ఆపేటువంటి ప్రణాళికలు వాళ్ళ దగ్గర ఏం లేవు. ఒక పది సంవత్సరాల కాలంలో ఒక లక్ష మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ సరళీకరణ ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత వ్యవసాయ రంగంలోకి విదేశీ పెట్టుబడులు, బహుళజాతి కంపెనీలు వచ్చిన తర్వాత ఒక ఐదు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేస్తున్నారు ఈ దేశంలో. ఈరోజు ప్రత్యేకించి మిర్చి రైతుల పరిస్థితి ఎట్లుందో మీకు చెప్పదలుచుకున్నాను. నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్కి లక్ష ఇరవై వేల బస్తాలు మిర్చి వచ్చింది. అట్నే వరంగల్ మిర్చి మార్కెట్కి ఒక ఎనభై వేల బస్తా వచ్చింది. ఒక రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, వరంగల్ మార్కెట్లు ప్రధాన మిర్చి మార్కెట్లు. ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి గుంటూరు మిర్చి మార్కెట్లు, కృష్ణా గుంటూరు జిల్లాలో మిర్చి అధికంగా పండిస్తాయి, ప్రకాశం జిల్లాలో పండిస్తారు. మిర్చి రైతులు ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి, అప్పుల పాలైపోతూ ఉన్నారు. వ్యవసాయ రంగ పరిస్థితి మరింత దిగజారిపోతూ ఉంది. ఈ ప్రధానంగా మిర్చి, ప్రత్తి, అక్కడక్కడ వచ్చి వరి రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు పంట ఎండిపోయినటువంటి పరిస్థితులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మిర్చికి మేము సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడను, మేము పదకొండు వేల ఏడు వందల రూపాయలకి మేము కొంటామని చెప్తాను. ఇది ఒక రకంగా చెప్పాలంటే రైతులను దగా చేయటమే. ఎందుకు ఈ మాట చెప్తా ఉందంటే ఇప్పటికే మార్కెట్లో ఏడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు మిర్చి కొంటా ఉన్నారు.
ఇవాళ ఏడు వేల ఐదు వందల నుంచి మిర్చి పదమూడు వేల ఐదు వందలు కొంటుంటే నువ్వు పదకొండు వేల ఐదు వందలకి మిర్చి మేము కొంటామని చెప్పడం అంటే రైతుల్ని మోసగించడమే తప్ప ఇంకోటి కాదు. ఎందుకు నేను ఈ మాట చెప్తా ఉన్నంటే, ఈరోజు మినిమం ఇరవై వేల రూపాయలు రైతులకి మద్దతు ధర ఇస్తే తప్ప ఇప్పుడు ఈరోజు పదిహేను క్వింటాలకు మిర్చి పదిహేను క్వింటాలకు మించి పండేటువంటి పరిస్థితి లేదు. అది ఐదు క్వింటాల నుంచి పదిహేను క్వింటాల వరకు మిర్చి పండుతూ ఉంది. ఒక పక్క నల్లి, ఎర్ర నల్లి, నల్ల నల్లి, రెండో వైపు వ్యవసాయ రంగంలో ఖర్చులు పెరిగినాయి, ఎరువుల ధరలు పెరిగినాయి, పురుగు మందుల ధరలు పెరిగినాయి, కోత కూలి ఖర్చు పెరిగింది, కోల్డ్ స్టోరేజ్ ఖర్చు పెరిగింది, ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెరిగింది, అన్ని రకాల ఖర్చులు పెరిగిన తర్వాత ఈరోజు ఒక పదిహేను క్వింటాలు మిర్చి పండితే ఒక పాతిక వేల రూపాయలు కనుక ఇస్తే తప్ప, మద్దతు ధర ఒక పాతిక వేల రూపాయలు ఇస్తే తప్ప గిట్టుబాటు మద్దతు ధర ఇస్తే కనీసం ఖర్చులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళంతా ఏం చెప్తా ఉన్నారు ఈరోజు టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, టీడీపీ కానీ, ఆ పక్క బీజేపీ కానీ, ఇక్కడ బీజేపీ కానీ స్వామినాథన్ కమిషన్ కమిషన్ సిఫార్సులు మేము అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. మరి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు ఏం చేసింది? పెట్టుబడికి, రైతు పెట్టిన పెట్టుబడికి రెండున్నర రెట్లు, అంటే ఒకటిన్నర రెట్లు కలిపి ఇవ్వాలి. ఒక రూపాయి అయితే రెండున్నర రూపాయలు ఇవ్వాలి. ఒక రూపాయి పెట్టుబడి అయితే రెండున్నర రూపాయలు రైతుకు ఆదాయం వచ్చేటట్టు చేయాలి. కానీ ఈరోజు ఆ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. రైతుల ఆత్మహత్యలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రకటించినటువంటి పదకొండు వేల ఏడు వందలు ఏ మూలకు చాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాటలు చెప్తా ఉన్నాడు తప్ప మాటలు చేతల్లో రూపం తీసుకోవట్లేదు. నేను పని చేస్తాను, నేను ప్రజల్ని పట్టించుకుంటా, రైతాంగాన్ని పట్టించుకుంటా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రోజుకి ఒక పక్క మిర్చి అంతా పంట కళ్ళలోకి వచ్చి మార్కెట్లో అమ్మకాలు కొనసాగుతున్నాయి. ఏడు వేల నుంచి పదివేల వరకు ఎక్కువ మొత్తం మిర్చి ఏడు వేల నుంచి పదివేల వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. దళారులు పరమైతే ఉంది మిర్చి. ఈ రోజుకి ఏ రేటు మేము మద్దతు, ఏ రేటు కొంటాము అని చెప్పి ప్రభుత్వ సంస్థలు కొంటాయని చెప్పి కూడా ఈ రోజుకి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించారు. ఆంధ్ర ప్రభుత్వం మాత్రం పదకొండు వేల ఏడు వందల రూపాయలు కేటాయించింది. ఇవి గిట్టుబాటు అయితే ఒక్కసారి చూద్దాం మనం. ఒక ఎకరం పెట్టుబడి పెడితే రైతుకి రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అవుతుంది. ఒక ఒక ఎకరం మిర్చి వేసినటువంటి రైతు, ఒక సన్న చిన్నకారు రైతుకి రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అవుతూ ఉంది. ఐదు ఎకరాలకు మిర్చి సాగు చేసిన రైతుకి పది లక్షల తొంభై నాలుగు వేల ఎనిమిది రూపాయలు సాగు వస్తుంది సాగు ఖర్చు. ఒక ఎకరానికి రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు సాగు సాగు ఖర్చు వస్తూ ఉంది. ఈరోజు ఎకరానికి యావరేజ్ పది పదిహేను క్వింటాలు మిర్చి పండుతుంది అని చెప్పి అనుకొని అనుకుంటే పన్నెండు వేలు యావరేజ్ రేట్ వేసుకుంటే లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే వస్తా ఉంది ఒక ఎకరానికి. అంటే ఖర్చు మాత్రం రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు వస్తే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ఆదాయం వస్తూ ఉంది అమ్మక. కానీ నికరంగా ఎంత నష్టపోతుందంటే ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఒక ఎకరానికి నష్టపోతూ ఉన్నాడు.
మరి ఇట్లాంటి పరిస్థితుల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకోక ఏం చేయాలా? ఒక పక్క పత్తి గులాబీ రంగు పురుగు, వర్షాలు ఎక్కువై కొంత, నల్లి రసం పీల్చే పురుగులు బెడద వల్ల కొంత, పత్తి కూడా ఐదు నుంచి పది క్వింటాలు మాత్రమే పండింది. మిర్చి కూడా నల్ల నల్ల నల్లి, ఎర్ర నల్లి తీవ్రంగా దాడి చేసింది. వారంలో రెండు సార్లు పురుగు మందులు స్ప్రే చేస్తున్న పరిస్థితి వచ్చింది. ఈ స్థితిలో పైర్లను కాపాడుకోవాలా, పంటను కాపాడుకోవాలా, పెట్టిన పెట్టుబడులన్నా తీసుకోవాలని చెప్పి రైతులు విపరీతమైన శ్రమ చేస్తున్నారు. కుటుంబం అంతా శ్రమ చేస్తున్నారు. ఎక్కడెక్కడో భార్య మేళల్లో పుస్తెలు కూడా తాకట్టు పెట్టి బ్యాంకుల్లో అప్పులు చేసి బయట ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర కూడా రెండు నుంచి ఐదు రూపాయల వడ్డీల వరకు తీసుకొచ్చి కమిషన్ ఏజెంట్ దగ్గర అప్పులు తీసుకొచ్చి వ్యవసాయం చేసిన పరిస్థితుల్లో ఈరోజు చేసిన అప్పులకి వచ్చే ఆదాయానికి పొంతం లేక అప్పులు పెరిగి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇంకోవైపు వైద్య రంగం, హాస్పిటల్ ఖర్చులు పెరిగినాయి, విద్య ఖర్చులు పెరిగినాయి, ఇతరత్ర ఖర్చులన్నీ పెరిగినాయి, విపరీతమైన ధరలు పెరిగినాయి. బయట వస్తువులు కొంటే అన్ని రకాల ఖర్చులు ముప్పేట దాడితో రైతు రైతు ఈరోజు బ్రతకలేని పరిస్థితి వచ్చింది. దాని ఫలితంగానే ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఒక నాలుగు జిల్లాల్లో నలుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నాలుగు జిల్లాల్లోనే నాలుగు జిల్లాల్లో నలుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వాస్తవంగా యాదాద్రి జిల్లాలో రామచంద్ర అని చెప్పి ఒక యాభై తొమ్మిది సంవత్సరాల రైతు పత్తి సాగు చేసిండు, నష్టం వచ్చింది. భూపాలపల్లి జిల్లా హరికాంతపు రాజు ముప్పై ఐదు సంవత్సరాల వయసు, ఒక రకంగా చెప్పాలంటే నవయువకుడు, ముప్పై ఐదు సంవత్సరాల వయసు అంటే అతను పత్తి మిర్చి సాగు చేసి నష్టపోయి చెట్టుకు ఉరివేసుకుని చచ్చిపోయింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో దేవయ్య అని యాభై ఒక్క సంవత్సరాల వయసు, మహబూబాబాద్ జిల్లాలో మట్టపల్లి వెంకయ్య అని యాభై సంవత్సరాల వయసు. వాళ్ళు చేసింది ఏంటంటే వరి, మిర్చి, పత్తి మాత్రమే సాగు చేశారు. వాళ్ళేం జూదం ఆడలేదు, వాళ్ళేం బెట్టింగ్లు పెట్టలేదు. వాళ్ళకైన ఖర్చల్లా వ్యవసాయంలో పెట్టిన పెట్టుబడులు, దాంతోపాటు వాళ్ళ కుటుంబ హాస్పిటల్ ఖర్చులు, ఇతరత్ర ఖర్చులన్నీ పెరిగి అప్పులు తీర్చలేం మనం, ఇక బ్రతికేం లాభం అని చెప్పి ఒక రకంగా చెప్పాలంటే బలవంతంగా వాళ్ళ ప్రాణాలు తీసుకునే పరిస్థితి ఉంది. ఈ హత్యలన్నీ ప్రభుత్వ హత్యలే. గతంలో పాలించిన కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, రెండు వేల పద్నాలుగు నుంచి పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళందరూ ఈ ప్రభుత్వాలందరి యొక్క వీళ్ళ యొక్క తప్పుడు విధానాల ఫలితంగా, వీళ్ళు అవలంబించినటువంటి విధానాల ఫలితంగానే ఈరోజు రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఈ రైతు ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే.